వెంటిలేషన్ కూడా తీశారు అని తెలిసి నిన్న రాజుగారు కూడా చెప్పారు. అబ్బాయి తప్పనిసరిగా కోలుకొని మన అందరిలో తిరుగుతాడని విశ్వసిస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఈ కుటుంబానికి రెండు కోట్ల రూపాయలు మా తరపు నుంచి, అనగా allu arjun తరపు నుంచి కోటి రూపాయలు, నిర్మాతలు శ్రీ రవి గారు నవీన్ గారు కలిపి ఒక యాభై లక్షలు మైత్రి తరపున, ఇంకొక యాభై లక్షలు సుకుమార్ గారు సుకుమార్ గారు ఆయనే వచ్చి రా వచ్చి ఉండాలి, వారి అన్నయ్య గారు అబ్బాయి అశోక్ వచ్చున్నారు.
వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి
సుకుమార్ గారు విదేశాల్లో ఉన్నారు, ఆయన రాలేకపోయారు. ఇదంతా కలిపి రెండు కోట్ల రూపాయలు కుటుంబానికి అప్పజెప్పమని చెప్పి మన ఎఫ్డిసి చైర్మన్ రాజుగారిని రిక్వెస్ట్ చేస్తూ ఆ డబ్బుని వారికి రాజుగారికి అందజేసి వారి కుటుంబానికి అందజేయమని చెప్తున్నాను. నేనే ప్రత్యేకంగా అందజేయొచ్చు అనేది ఏదన్నా అనిపిస్తే అది లీగల్గా ఇలాగే చేయమన్నారు. ప్రభుత్వ ప్రతినిధి అయిన ఎఫ్డిసి చైర్మన్ రాజుగారి ద్వారా ఇప్పిస్తే మంచిది అని మా లీగల్ డిపార్ట్మెంట్ చెప్పారు. ఇది కోటి రూపాయలు, ఇది ఇది యాభై లక్షల రూపాయలు.
దాసు.
మైత్రిది మైత్రిది రెండు రోజుల క్రితమే మైత్రిది కూడా ఇచ్చున్నారు.
సార్ ఇస్తున్నట్లుగా పిక్ అంతే, ఆడియో మాత్రం అక్కడ.
రైట్.
ఈ ఈ సహాయం రెండు లక్షల రూపాయలు అనేది పాపకు ఇచ్చేటువంటి సహాయం ఇది. ఎందుకంటే చాలామంది మంచి వ్యక్తులు, మంచి మనస్కులు చాలామంది సహాయం చేస్తూ ఉన్నారు. సో అది కాకుండా నేనైతే పాపకు సంబంధించి, వీళ్ళ పాపకు సంబంధించి ఇచ్చేటువంటిది ఒక రెండు లక్షల రూపాయలు ఇచ్చి, అలాగే బాబుకు సంబంధించి మృత్యుంజయ హోమాన్ని నిర్వహించాలి అనేటువంటిది నేను తీసుకున్నటువంటి నిర్ణయం. నా వంతు సహాయంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి నేను ఒక రూపాయి సొమ్ము తిన్నాను కాబట్టి ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల నుండి అందుకని నేను చేయాలనుకున్నాను. సో వాళ్ళ నాన్నగారు టచ్ చేసినప్పుడు తను రియాక్ట్ అవుతా ఉన్నాడు. సో వెంటిలేటర్ మీద కానీ ఆక్సిజన్ కానీ లేకుండా ప్రజెంట్ ఉన్నాడు. సో ఖచ్చితంగా తను త్వరలో కోలుకుంటాడని ఆశిద్దాం. ఖచ్చితంగా వాళ్ళకు సంబంధించి ఏమేమి సహాయం చేయాలంటే చాలామంది చెప్తా ఉన్నారు, అపమృత్యు దోషానికి సంబంధించి మృత్యుంజయ హోమాన్ని నిర్వహించాలని చాలామంది అడ్వైజ్ చేస్తూ ఉన్నారు. సో అది నేను నా సొంత డబ్బులతోని నిర్వహిద్దామని చెప్పేసి నేను ఫిక్స్ అయినా. సో తనకు కూడా వాళ్ళ ఫాదర్కి చెప్పడం జరిగింది, మృత్యుంజయ హోమాన్ని నా సొంత ఖర్చులతో నిర్వహిస్తాను. అలాగే ఒక రెండు లక్షల రూపాయలు ఆ పాపకి సంబంధించి, ఎందుకంటే తన అక్కడ పాప కూడా ఉంది. సో చాలామంది శ్రీతేజ్ గురించే మాట్లాడుతూ ఉన్నారు, బట్ పాప గురించి మాట్లాడలేదు కాబట్టి నా నా వంతు సహాయంగా, అంటే సుమారు ఒక ఒక వెయ్యి సినిమాలకు ముహూర్తం చేసినటువంటి ఒక పురోహితుడుగా లేదా పూజారిగా నేను కూడా సినిమా సొమ్మును తిన్నాను కాబట్టి ఒక రెండు లక్షల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది.
ఎట్లా ఉంది సార్ బాబు పరిస్థితి ఎట్లా ఉంది? మీరు చూసినారు అంటున్నారు కదా, ఎట్లా?
నేను చూశానండి, నేను చూశాను. నా సో ఒక నైంటీ పర్సెంట్ డెవలప్మెంట్ ఉంది. నైంటీ పర్సెంట్ అంటే మెయిన్ ఆక్సిజన్ లేదు, ప్లస్ వెంటిలేటర్ లేదు. సో వాళ్ళ ఫాదర్ టచ్ చేసినప్పుడు ఏడుస్తూ ఉన్నాడు, అది నేను కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. సో అంతవరకు అయితే నేను ఇవాళ గమనించింది అయితే అది ఈరోజు
బాబు బాబులో అయితే కదలికలు ఉన్నాయి.
బా బాబులో కదలిక ఉంది, ఆక్సిజన్ లేదు, ఎట్ the same time ఆ వెంటిలేటర్ కూడా తీసేసినారు. సో
చాలా త్వరగా
ఒక నెల అటు ఇటు అయినా ఖచ్చితంగా కోలుకుంటాడు అనేటువంటిది నా ఉద్దేశం. దానికోసమే మనం మృత్యుంజయ హోమాన్ని కూడా ఈ వారంలో నిర్వహించడానికి నేను నిర్ణయం తీసుకుంటాను.
అంటే మృత్యుంజయ హోమం వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి?
అదే మృత్యు ఎవరైతే అపమృత్యు దోషం, అపమృత్యు దోషం అంటే దగ్గరగా ఉంటారో, క్రిటికల్ పొజిషన్లో ఉంటారో వాళ్ళు బయటపడడానికి నిర్వహించేటువంటిది మృత్యుంజయ హోమము. సో ఆ మృత్యుంజయ హోమాన్ని నిర్వహించాలి అనేటువంటిది నా సంకల్పం. మాట్లాడినాను. ఇప్పుడు వాళ్ళ ఫాదర్ వస్తే అది కూడా మాట్లాడి దానికి
అంటే వాళ్ళ బాబు వాళ్ళు కూడా రావాలా, లేదంటే మీరు చేస్తే సరిపోతుంది?
హోమం ఎక్కడ నిర్వహిస్తారు? హోమం ఎక్కడ నిర్వహిస్తారు?
హోమము మన ఆఫీస్లో కానీ ఫామ్ హౌస్లో కానీ నిర్వహిస్తాం. అంటే వాళ్ళ తరపున ఎవరో ఒకరు సంకల్పానికి రావాలి కదా, అందుకని మూడు రోజులు ఉంటుంది.
బాబు అంటే ఎన్ని రోజులు?
ఇప్పుడు ఏ నెలలో నిర్వహిస్తారు?
ఇప్పుడే ఇప్పుడే ఇమీడియట్గా చేయాలి కదా, దానికి లేట్ చేయదు.
వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ
వాళ్ళ ఫాదర్ ఎవరన్నా ఒకళ్ళు వాళ్ళ తరపున సంకల్పం చెప్పడానికి రావాలి కదా, అందుకని.
చెక్కు
అయితే ఇండస్ట్రీకి మీకు సమ్ గ్యాప్ అనేది రీసెంట్ గా కావచ్చు, మీరు జాతకాలు చెప్పడం వల్ల కావచ్చు, ఇట్లా చాలా ఇష్యూస్ అనేది వచ్చింది కదా. సో ఇండస్ట్రీకి సంబంధించి ఇది జరిగింది అంటే ఆ రోజు ప్రీ రిలీజ్ అదే ప్రీమియర్ కి రావడం వల్ల. సో ఈ గ్యాప్ ని ఫిల్ చేయడానికి ఏమన్నా వచ్చారనుకోవచ్చా మీరు?
ఏం నాకేం సంబంధం, ఇప్పుడు ఆ జాతకాలను బట్టి జరుగుతాయి ఏదైనా కానీ. ఇప్పుడు allu arjun జాతకరీత్యా ఆయనకు ఆరో ఇంట్లో శని ఉన్నాడు కాబట్టి అది జరుగుతుంది సార్. ఎవ్వరు అతీతులు కాదు. నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే కలియుగంలో డబ్బు ఎక్కడ ఉంటుందో రిస్క్ అక్కడ ఉంటుంది. There is no development in comfortable zone. ప్రతి దగ్గర సమస్యలు ఉంటాయి, సమస్యలు ఉండకుండా ఎక్కడా ఉండదు. సో వాళ్ళు ఫేస్ చేయాలి అంతే. వచ్చినప్పుడు ఫేస్, నేను ఎట్లా అయితే కష్టకాలంలో నేను ఫేస్ చేస్తానో సమాజంలో అందరూ ఫేస్ చేస్తారో, ప్రతి ఒక్కరు ఫేస్ చేయాల్సిందే. అనుకోని ఒక సంఘటన కావాలని ఎవరు చెయ్యరు. సో లక్షల మంది గ్యాదర్ అయినప్పుడు, వేల మంది గ్యాదర్ అయినప్పుడు కొన్ని ఇన్సిడెంట్ జరుగుతాయి.
అల్లు allu arjun జాతకం బాగుందని మీరే ఇంతకుముందు చెప్పారు.
జరిగినప్పుడు జరిగింది. allu arjun జాతకం బాగుంది అని ఇప్పుడు కూడా చెప్తున్నా. మార్చి వరకు బాగాలేదు, మార్చి ఇరవై తొమ్మిది నుండి బాగుంది. షష్టగ్రహ కూటమి అనేది చాలా మంది మీద చూపిస్తుంది.
మీరు మొన్న లాస్ట్ టైం చెప్పినప్పుడే అప్పుడే బాగుందని చెప్పారు.
చెప్పని.
ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా నేను, ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నా. జాతకం బాగుండడానికి ఇలాంటి ఇన్సిడెంట్లకు సంబంధం లేదండి. ఇలాంటి ఇన్సిడెంట్ వేరు. ఇది దీనివల్ల ఆయన ఏం నేర్చుకుంటారు, ఫర్దర్గా ఆయన ఎట్లా బిహేవ్ చేస్తారు అనేది ముఖ్యం తప్ప ప్రతి ప్రతిదీ మన జీవితంలో తప్పులు సమస్యలు అనేటువంటివి మనం మారడానికి, మనం ఇంకో పది మెట్లు ఎదగడానికి అవకాశాన్ని ఇస్తాయి మనకి. అది.
మా ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ తరపున అందరి తరపున కూడా మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి వచ్చాం. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా మేమంతా ముందు ఉంటాం. That's.
Thank you
sir sir ఈ ఈ ఘటన జరిగింది కదా, ఎట్లా సార్ సినీ ఇండస్ట్రీ తర్వాత ఈ ఇష్యూ అంతా అయిన తర్వాత వచ్చి ఒక్కొక్కరుగా పరామర్శిస్తున్నారు. గతంలో ఎవరు రాలేదు వారం పది రోజుల దాకా. ఇప్పుడు సీరియస్ అయింది కాబట్టి తప్ప బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు అని చెప్తున్నారు. దీన్ని
సార్, అందరికీ వచ్చి చూడాలని ఉంటుంది సార్, మీ అందరికి కూడా తెలుసు. సో అందరు వచ్చి చూడాలని ఉంటుంది, కానీ కొన్ని పరిధులు ఉంటాయి, ఆ పరిధుల వల్ల ముందుకు రాలేరు. సో అంతకుమించి ఎక్కువ మాట్లాడలేను సార్. సో ఇప్పుడు బాగా అందరూ వస్తున్నారు కాబట్టి హ్యాపీ. సో వచ్చి అన్నీ చూస్తున్నాం. ఇక్కడ కాంట్రవర్సీ ఏం లేకుండా ఆ ఫ్యామిలీ బాగు బాగైపోయి మళ్ళీ అందరిలాగా అన్ని కుటుంబంలాగా బాగుండాలని కోరుకుందాం సార్. Thank you.
అయితే మీ మీద వచ్చిన అరెస్ట్ కావచ్చు,
ఈ ఘటన తర్వాత మీరు ఆల్-
ఇప్పుడు
కేసులు కావచ్చు, దీనికి
అవి అవి వద్దండి.
అవన్నీ ఇప్పుడు దానికి దీనికి సంబంధం
సంబంధించి
Aisha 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 Aisha
లేదు.
ఈ ఈ ఘటన అంటే తొక్కిసలాట అ- allu అర్- arjun వల్ల జరిగింది అనేది ఒక రీజన్ కనిపిస్తుంది కదా.
ఆ!
అట్ the same time మీ మీద కేసు కూడా allu arjun అనేది ఉంది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు రావడం పట్ల అయితే సోషల్ మీడియాలో నెక్స్ట్ ట్రోల్ అయ్యే అవకాశం ఉంది. దీన్ని ఎలా చూస్తారు మీరు?
చూడండి, నా కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను మాట్లాడటం కరెక్ట్ కాదు. అంటే నాకు నాకంటూ కొంచెం అది నా సైడ్ నుంచి ఏదైతే లీగల్గా మా లాయర్స్ ఉన్నారో ఉన్నాయో, సో నేను ఇంతవరకే మాట్లాడగలను. దయచేసి నన్ను అర్థం చేసుకుంటారని చెప్పి అర్థం చేసుకుంటున్నాను
ఈ ఇన్సిడెంట్ తర్వాత చాలా మంది allu arjun కలిశారు, ఆ, వాళ్ళ మద్దతు ప్రకటించారు. మీరు మాట్లాడారా ఫోన్లో ఏమైనా అల్లు అర్జున్తో?
సార్. ఇవన్నీ కూడా నేను చెప్పాను కదా సార్, నేను నా కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను మాట్లాడలేదు.
మీ కేసు గురించి కాదు, మీ కేసు గురించి మేము అడగట్లేదు.
అంటే ఈ కూడా నేను మాట్లాడలేదు సార్ నేను.
మీ కేసు గురించి ఇక్కడ ప్రస్తావన కూడా చేయం మేము.
మీరు ఆల్రెడీ అల్లు అర్జున్తో చాలా సినిమాలకు పనిచేస్తున్నారు కాబట్టి ఈ ఇష్యూ తర్వాత మీరు ఏమైనా కలిసారా, మాట్లాడారా?
ఎందుకంటే అల్లు అర్ ఇండస్ట్రీలో ప్రముఖులు చాలా మంది కలిశారు కదా, మీరు కూడా వాళ్ళు ఏమైనా కలిసారా లేదా ఫోన్లో ఏమైనా మాట్లా
లేదు లేదు లేదు, నేను జైలు నుంచి వచ్చి మన ఇది నేను బయటకు వచ్చినప్పుడు నా ఫ్యామిలీతో గడపడానికి నాకు చాలా టైం సరిపోలేదు. సో నాకు వచ్చే సాంగ్స్ రిహార్సల్ చేసుకుంటూ, సో ఫ్యామిలీని చూసుకుంటూ హ్యాపీగా.
నేను భాస్కర్ గారు ఒకటే ధైర్యం ఇస్తున్నాను. నా సొంతంగా కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్తో ఒక ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయం చేసి ఆ తర్వాత హాస్పిటల్ బిల్స్ అన్ని కూడా గవర్నమెంటే కడతానని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇంకా నేను మేనేజ్మెంట్ గారు చెప్పినా మీరు ఎవరు కూడా ఒక్క పైసా తీసుకోవద్దని మా డిఎంహెచ్ఓ గారు కూడా ఇక్కడనే ఉన్నాడు. మొత్తం కూడా ఎంత ఖర్చు అయినా సరే అది హైదరాబాద్లో కానీ ఇండియాలో కానీ అమెరికాలో కానీ ఆ అబ్బాయిని బతికిచ్చే మెడిసిన్ ఎక్కడున్నా తెప్పియాలని చెప్పి వీరికి చెప్పడం జరిగింది.
ఆర్థిక సహాయం అందరు ప్రకటిస్తున్నారు కదా, అందుతుందా అండి మీకు?
ఆర్థిక సాయం అంటే అదే ఆ, ఆ, ర- రవి, అదే మైత్రి మూవీస్ రవి సార్ నిన్న ఫిఫ్టీ ల్యాక్స్ అది ఇచ్చారు. కోమ గవర్నమెంట్ నుంచి Komatireddy Venkatareddy sir twenty five lakhs cheque ఇచ్చారు. వాళ్ళది allu arjun సైడ్ నుంచి అయితే ఒక టెన్ ల్యాక్స్ డీడీ వచ్చిందని ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను. ఇప్పుడైతే అందింది టెన్ ల్యాక్స్ డీడీ ఇచ్చారు సార్.
కేవలం టెన్ టెన్ ల్యాక్స్. ఈ టైంలో అడుగుతున్నామని ఏమనుకోకండి, కంప్లైంట్ ఎందుకు వెనక్కి తీసుకోవాలని అనుకున్నారు మీరు?
అంటే నాకు నాకు మీడియా వాళ్ళు సెకండ్ డే నుంచి నాకు సపోర్ట్ ఇచ్చినందుకు thanks.
కొంచెం ముందు.
మేము ఏదైతే బాబుది రిక్వైర్ ఏముందో allu arjun సార్ సపోర్ట్ కావాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేసినాము. సెకండ్ డే నుంచి నాకు వాళ్ళది ఏంటంటే రెస్పాండ్ ఉంది. వాళ్ళ మేనేజర్స్ వాళ్ళందరూ, బన్నీ వ్యాస్ సార్ ఇంతకుముందు చెప్పాను కదా, వాళ్ళందరూ సపోర్టు నాకు సెకండ్ డే నుంచే వచ్చింది. మా మా తరఫు నుంచి సార్ ఇట్లా అరెస్ట్ అవుతున్నారని సానుభూతితోనే మేము కేసు రిటర్న్ తీసుకుంటా అన్నాం. నాకు అట్లా ఎవరు ఫోర్స్ చేయలేదు, ఏది చేయలేదు. ఎందుకంటే నాకు సపోర్ట్ అనేది ఉండాలి, బాబు ఎప్పుడు క్యూర్ అవుతాడు అనేది తెలియదు. సెకండ్ డే నుంచి సపోర్ట్ ఇచ్చారని ఆ సానుభూతితోనే నేను రిటర్న్ తీసుకుంటా అని చెప్పాను సార్.
అంటే కేసు కేసు విషయంలో ప్రభుత్వం కావాలని కావాలని ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందని అనిపించిందా మీకు కూడా ఆ సమయంలో?
ఒక్కరు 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 అడగండి, ఒక్కరు ఒక్కరు అడగండి.
అందుకే వాపస్ తీసుకుంటున్నారా?
లేదు, అట్లా ఏం లేదు. అది కేసు అనేది అరెస్ట్ అయిన తర్వాత గవర్నమెంట్ నుంచి అదంతా కంటిన్యూ అయింది కదా సార్. అదే రోజు ఏదైతే రోజు జైలుకి వెళ్తున్నారో అన్నారో అదే రోజు ఫోర్ ఓ క్లాక్కి నేను రిటర్న్ తీసుకుంటా అని చెప్పినాను sir.
sir last last question, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాము. థియేటర్లో ఆ రోజు ఏం జరిగింది? మీరు ఎక్కడున్నారు? తొక్కిసలాట జరిగిందా? మిమ్మల్ని ఎవరైనా నెట్టేశారా? అది ఒక్కటి క్లారిటీ ఇవ్వండి.
లేలే, మూమెంట్లో కొంచెం ముందుకు వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయారు మా వైఫ్. నేను సైడ్కి ఉండి కాల్ చేస్తే నేను లోపలనే ఉన్నాను, మీరు లోపలికి వచ్చేయండి అన్నారు. అదే ఇక తర్వాత లోపలికి వెళ్ళినాక నేను సర్చ్ చేసినా ఎక్కడ దొరకకపోతే మా పాపను డ్రాప్ చేసి వచ్చే వరకు అక్కడ ఈ ఇన్సిడెంట్ అయిందని పోలీస్ వాళ్ళు చూపిస్తే నాకు తెలిసింది.
పబ్లిక్.